Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా చింతామణి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. చింతామణి మార్కెట్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి తెలుసుకునే ముందు ఇంకా మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక వడ్డీపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికాయి. ₹70 to ₹150 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 390 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹390 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.